Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో ఈరోజు మనం వింటున్న ఈ వాక్యము ద్వారా మనం ఎంతో ఆదరింపబడతాం, చాలా ఉజ్జీవింపబడతాం. దేవుని యొక్క సన్నిధి మనతో ఉంటుంది. ఈ వాక్యం వినే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సహాయకుడవు, మా రాజా, మా ప్రభువ, మా విమోచకుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీవు ఘనుడవు, నీవు అత్యున్నతుడవు, నీవే హెచ్చాలి, మేము తగ్గాలి. నీ నామానికే యుగ యుగములు మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ఈ యొక్క వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. దేవుడు మన దగ్గర నుండి ఇష్టపడేది ఏంటో తెలుసండి? స్తుతి. స్తుతి ఆరాధన దేవుడు మన యొద్ద నుంచి ఇష్టపడతాడు. స్తుతి ఎక్కడ జరుగుతుందో ఆ స్థలములో దేవుని యొక్క ప్రజెన్స్ ఉంటుంది. ఆయన స్తుతులపై ఆసీనుడైన దేవుడు. ఆయన మనల్ని కానుకలు బలులేమో అర్పించమని అడగట్లేదు. ఆయన మన నుంచి అడిగేది ఏంటంటే మన యొక్క జిహ్వ ఫలమును ఆయన ఆశిస్తున్నాడు. మన యొక్క పెదవుల నుంచి వచ్చే ప్రతి మాటను ఆయన హృదయపూర్వకంగా మన పెదవుల నుంచి పలికి దేవుణ్ణి ఘనపరిచే దానినే దేవుడు కోరుకుంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం మనం చూసినట్లయితే, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలమును అర్పించుదము. ప్రతి క్షణము మనము ఆయనకి స్తుతి యాగము జరుగుతూనే ఉండాలి. మనం నడుస్తున్నా, కూర్చున్నా, ఏది చేస్తున్నా, పనులు చేస్తున్నప్పటికీ కూడా మనలో స్తుతి జరుగుతూ ఉండాలి, దేవుని గణపరుస్తూ ఉండాలి. అది ధూపం వలె మన ఇంటి నుండి దేవుని సన్నిధికి చేరాలి. ఆయన నామమును ఒప్పుకొనుచు ఆయన గనుడని, ఆయన కార్యాలు చేసేవాడని, అద్భుతాలు చేయు దేవుడని, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప యోధుడని, ఆయన చేసిన కార్యములను మనము తలంచుకొని హృదయపూర్వకముగా దేవుని నామాన్ని మన పెదవులతో హృదయపూర్వకంగా రావాలి. పెదవుల నుంచి వచ్చే ప్రతి మాట కూడా దేవుణ్ణి ఎప్పటికప్పుడు కూడా మనం ఘనపరుస్తూ ఉండాలి. ఒక అర్పణగా మన యొక్క హృదయం నుంచి వెళ్ళిపోవాలి స్తుతియాగము ఆయన సన్నిధికి. కనుక మన హృదయం అనే ఆలయం నుండి ఆయనకు స్తుతి ధూపం వెళ్ళాలి. అలాగే మనం జీవిస్తున్నటువంటి ఇంటి నుండి స్తుతి ధూపం ఆయన సన్నిధికి చేరాలి. అలాగే మనం వెళ్తున్న చర్చెస్ నుండి స్తుతి ధూపము ఆయన సన్నిధికి చేరాలి. ఎందుకంటే స్తుతి ధూపం మనం వేయాలి. ఆయన ఆ సన్నిధిలో ఎలా ఉంటాడంటే ఇష్టంగా దిగుతాడు. చాలా ఆయనకి స్తుతి అంటే చాలా ఇష్టం. ఆ ప్లేస్లో ఆయన సన్నిధి మన మధ్యన తోడుగా ఉంటుంది. ఆ స్థలముపై ఆయన ఆసీనుడే ఉంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, స్తుతి మన స్థితిగతులను మార్చేస్తుంది. ఉదాహరణకు దావీదును దేవుడు ఏమన్నాడంటే నా హృదయానుసారి అని చెప్పారు. దావీదు బాల్యం నుంచి కూడా సితారా తీసుకుని దేవుని ఎంతగా గణపరచువాడంటే స్తుతి ధూపము నిత్యం ఆయన సన్నిధికి వెళుతూనే ఉండేది దావీదు నుంచి. దావీదు ఏమి కూడా గుర్తింపు లేనివాడు ఆయన యొక్క కుటుంబం నుంచి అయితే, కానీ దేవుని దృష్టిలో దావీదు గుర్తింపు లేనివాడు కాడు. దేవుని యొక్క కనుచూపు నిత్యము దావీదు వైపునే ఉండే, ఎందుకంటే అంతగా దేవుణ్ణి గణపరుస్తుండేవాడు దావీదు. స్తుతి ధూపము వేయటం వల్ల కార్యాలు ఏం జరుగుతాయంటే దురాత్మలు పారిపోతాయి. ఆ స్తుతి చేయటం వల్లనే, దావీదు స్తుతి అర్పించటం వలన సౌలులోకి వచ్చినటువంటి దురాత్మలు దావీదు వచ్చి ఎప్పుడైతే సితార తీసుకుని దేవుని నామాన్ని గణపరుస్తున్నాడో దురాత్మలు పారిపోయాట. రెండోదిగా మనం చూసినట్లయితే ఇశ్రాయేలీలు యెరికో పట్టణమును జయించాలి. అది యెరికో పట్టణము జయించటం వాళ్ళ వల్ల కాదు. వారి యొక్క శారీరకంగా అయితే యెరికోని వారు జయించలేరు. దేవుని యొక్క తోడును వారు తీసుకొని ఆ యొక్క యెరికో గోడను జయించారు. దానికి కారణం ముందుగా దేవుడు వారికి ఏమైతే చెప్పాడో అవన్నీ కూడా వారు తోచా తప్పక పాటించారు. ఉపవాసంతో ప్రార్థనతో దేవుని నామాన్ని గనపరిచారు. అంతేకాదు, ఆ యొక్క యెరికో చుట్టూ 7 మార్లు వారు తిరుగుతూ దేవుని నామాన్ని కనపరిచారు. 6 సార్లు యాజకులు దేవుని యొక్క మందసాన్ని పట్టుకొని ఆ యొక్క యెరికో చుట్టూ తిరిగారు. ఏడోసారి ఎప్పుడైతే యాజకులు దేవుని యొక్క మందసాన్ని పట్టుకొని కేకలు వేసి, అక్కడ కేకలంటే దేవుని నామాన్ని గనపరుస్తూ స్తుతిస్తూ ఎప్పుడైతే 7 మార్లు ఆ యొక్క యెరికో చుట్టూ తిరిగారో ఆ యెరికో గోడలు తునాతునకలు అయిపోయాయి. స్తుతే మనం దేవునికి ఇచ్చే మొక్కుబడి. ఆ మొక్కుబడిని ఆయన మన యొద్ద నుంచి కోరుకుంటున్నాడు, అంతే తప్ప మన డబ్బు, మన ధనము, మన యొక్క గొర్రె మేకలు ఇవి కాదు ఆయనకు అర్పించేయి. మన పెదవుల నుంచి వచ్చే జిహ్వ ఫలాన్ని ఆయన కోరుకుంటున్నాడు. 50వ కీర్తన 14వ వచనం ప్రకారంగా ప్రభు అంటున్నాడు 33వ కీర్తన మొదటి వచనంలో, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమని. మనం ప్రతి క్షణము కూడా దేవుని సన్నిధిని గనపరుస్తూ ఉండాలి. దావీదు దేవుని యొక్క మందసమును ఫిలిష్తీయుల యొద్ద నుంచి తెచ్చేటప్పుడు ఓబేదెదోము ఇంటికి వచ్చేసరికి చాలా దారుణం జరిగింది. ఉజ్జా అనే వ్యక్తి చనిపోయాడు. దావీదు భయపడిపోయి దేవుని యొక్క మందసాన్ని అక్కడ విడిచిపెట్టి దావీదు పురానికి వెళ్ళిపోయాడు. ఓబేదెదోము ఎప్పుడైతే దేవుని మందసాన్ని ఇష్టపూర్వకంగా చేస్తూ స్తుతి చెల్లిస్తూ ఆరాధనలతో దేవుని యొక్క మందసాన్ని ఎప్పుడైతే 3 నెలలు తన ఇంట్లో పెట్టుకున్నాడో ఓబేదెదోము ఇల్లు చాలా ఆశీర్వదింపబడ్డది. అది తెలుసుకున్నటువంటి దావీదు మరలా ఆయన చేసినటువంటి తప్పును సరిదిద్దుకున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క మందసమును ఎడ్లు బండి మీద తేకూడదు, మనుషులు కొహాతీలు భుజాల మీద ఆ దేవుని యొక్క మందసాన్ని మోయాలి. అది తెలుసుకొని తర్వాత దావీదు దేవుని యొక్క మందసాన్ని దావీదు పురానికి ఎలా తీసుకెళ్ళాడంటే స్తుతి చెల్లిస్తూ దేవుని నామాన్ని గణపరుస్తూ 6 అడుగులకి ఒక బలి అర్పిస్తూ ఎంతో వైభవంగా మ్రోగు తాళాలతో గంభీర ధ్వనిగల తాళాలతో దేవుని నామాన్ని ఉత్సాహంగా వైభవంగా మరి బలులు అర్పించుకుంటూ దావీదు పురానికి తీసుకెళ్ళాడు. అంతగా దేవుడిని దావీదు ఆరాధిస్తూ ఉండేవాడు. ఈ వాక్యం ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క ఫ్యామిలీ ప్రేయర్లో కానీ మన యొక్క ఒంటరి ప్రార్థనలో కానీ ముందు మనము ప్రార్థనకు ముందు మన హృదయంలో దేవుని స్తుతిస్తూ, దేవుని గణపరుస్తూ, ఆయన కార్యాలను వివరిస్తూ, ఆయన అద్భుత కార్యాలని వర్ణిస్తూ, ఆయనకు చెందవలసినటువంటి ఘనతను ఆయనకిచ్చిన తర్వాత అప్పుడు ప్రార్థన ప్రారంభించండి. ఆ ప్రార్థన చాలా శక్తివంతమైన ప్రార్థనగా దేవుడు ఆ ప్రార్థనను వింటాడు. ఎందుకంటే ముందుగా నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే హృదయంలో స్తుతించావో నీ హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడి కార్యాలు జరుగుతూ ఉంటాయి. కనుక అట్లా మన ప్రార్థనను మనం ప్రారంభించాలి. మనం నలుగురుగా కలిసి ఎక్కడైతే ఏ ఇంట్లో కలిసి ప్రార్థన చేస్తున్నామో ఐదో వ్యక్తిగా ఆయన మన మధ్య ఉంటారు. ఒంటరిగా నువ్వు ప్రార్థన చేయొచ్చు, రెండో వ్యక్తిగా నీ మధ్య ఆయన ఉంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, 100% ఆయన సన్నిధిని మనం చూస్తాం, అనుభవిస్తాం. ఖచ్చితంగా ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, స్తుతి ధూపము మీ ఇంటి నుండి నేరుగా దేవుని సన్నిధికి చేరాలి. అట్లా మనం ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో స్తుతి యాగాన్ని అర్పించేవారిగా ఉండాలి. మనకు బాగా పాటలేమి రావక్కర్లా, మన హృదయంలో హమ్ చేసుకుంటే చాలు. మనం పెద్ద సింగర్స్ మే అవసరంలా దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి. ఘనుడైనటువంటి దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆయన చేసిన మేలును తలంచుకుంటూ దేవుణ్ణి హృదయంలో హమ్ చేయి చాలు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో మార్పును నువ్వు చూస్తావు. నువ్వు దేవుని ఆలయంలోకి వెళ్ళేటప్పుడు కూడా ఆదివారం వెళ్ళినా, శుక్రవారం వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినప్పుడు కూడా 100వ కీర్తన 4వ వచనం ప్రకారంగా కృతజ్ఞతాస్తుతులతో ఆయన గుమ్మములో ప్రవేశించండి అంటున్నాడు. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించండి అంటున్నాడు. ఆయన సన్నిధిని మనం ఎప్పుడు కూడా గణపరచాలి. గొప్పవాడు, అద్భుతాలు చేయి దేవుడని దేవుణ్ణి హృదయపూర్వకంగా thanks giving, మనకి ఆయన చేసినటువంటి కార్యాలని హృదయపూర్వకంగా మన పెదవులతో హృదయం నుంచి వచ్చే మాటలు కృతజ్ఞతాస్తుతులతో దేవుని సన్నిధిలో మనం అడుగు పెట్టాలి. అలాగే దేవుని సన్నిధిలో అడుగు పెట్టండి. స్తుతి జరుగుట ద్వారా అక్కడ కార్యాలు జరుగుతాయి. దురాత్మలు నిలవవు. స్తుతి జరుగుతున్న ప్లేస్లో అంధకారం ఏమైపోతుందంటే వెలుగుమయంగా మారిపోతుంది. మనలో ఆయన ఏం చేస్తాడంటే పరిశుద్ధాత్మదేవుడు మనల్ని ఉజ్జీవింపజేస్తాడు. ఆత్మీయతలో మన స్థితిని ఒక మెట్టు పైకి ఎక్కించేవానిగా ఉంటాడు. కనుక స్తుతి దేవునికి చెందవలసినది. ఆ స్తుతి ద్వారా ప్రభు మన పక్షముగా మనతో, మన ఇంట్లో, మన హృదయములో, మన సంఘములో పరిశుద్ధాత్మ దేవుడు మన ద్వారా ఆయన మన పక్షముగా ఉండి మనం ఏమైతే కోరుకుంటున్నామో ఆ కోరుకునే దానికి ఆయన గొప్ప జవాబుదారిగా మనకుంటారు. అటువంటిది మనం ఎప్పుడు కూడా స్తుతిని మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మన కుటుంబం నుంచి దేవుని సన్నిధికి స్తుతి చేరాలి. నీ హృదయం నుంచి దేవునికి స్తుతి చేరే విధంగా పాటలు పాడి దేవుని నామాన్ని కనపరచండి. గొప్ప కార్యాలతో, అద్భుత కార్యాలతో కుటుంబాలను కట్టుకోండి. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులందరినీ పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించి, మా గృహాల నుంచి నీ సన్నిధికి స్తుతి ధూపము నీ సన్నిధికి చేరి నీ నామాన్ని గణపరిచేవారుగా నీవు హెచ్చాలి, మేము తగ్గాలి. అట్టి స్థితిలో మమ్మల్ని మీరే దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మనతో ఉన్నారు, మనలో ఉన్నారు, మన గృహములో ఆయన సన్నిధి ఉన్నది. ఆమేన్.